పార్టీ అట బిచ్చగామాట మిస్టర్ దానం నాగేందర్ సాబ్ బిచ్చగానివి నువ్వు అది మేమన్నే మీ ముఖ్యమంత్రి నువ్వు బిచ్చగానివి దివాన్సా బార్ దగ్గర వీలు అమ్ముకుంటున్నావు అని అన్నది మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బిచ్చగానవి అనేది నువ్వు మేం కాదు కదా పూటకో పార్టీ పూటకో మాట ఉండటం నువ్వు కదా కాంగ్రెస్ పార్టీలు ఉన్నావు దాని తర్వాత తెలుగుదేశం పార్టీ పోయినావు దాని తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చినావు మళ్ళా తర్వాత మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి వచ్చినావు మళ్ళా కాంగ్రెస్ పార్టీ పోయినావు యు ఆర్ నేమ్డ్ యాజ్ అ చీటర్ ఆఫ్ హైదరాబాద్ నీకంటే పెద్ద చీటర్ ఈ ప్రపంచంలోనే లేడు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతూ ఉన్నావు మొన్న ఈ పార్టీలో చీట్ చేసి పోయి కాంగ్రెస్ పార్టీ నుంచి సికింద్రాబాద్ పార్లమెంట్గా చేస్తే ప్రజలు నీకు బుద్ధి చెప్పిర్రు రేపు నువ్వు ఎమ్మెల్యేగా కాదు మాజీ ఎమ్మెల్యేగా శాశ్వతంగా మిగిలిపోతావు గ్యారెంటీ నాగేందర్ రాసి పెట్టుకో అని చెప్పి చెప్తా ఉన్నాను ఇకడియం శ్రీహరి మాట్లాడి రెండో బెంచ్ ఉన్నదా మూడో బెంచ్ ఉంటుందట అరే మీకు సిగ్గులు చెరలు లేవా నేను అడుగుతున్న పార్టీలు మారనో లేవా మీకు సిగ్గు చెరము లజ్జ మానం మిజ్జ్జ మీరు మీరు మొగోళ్లే కదా పెద్ద పిగుడుగాలే కదా మీరంతా మరి మీరు మీకు దమ్ముంటే రాజీనామా చేసి ఎలక్షన్ రా ప్రజలు జవాబు చెప్తారు కదా కడియం శ్రీహరి గారు పచ్చి మోసగాడు ఏదో నేను పెద్ద క్యారెక్టర్ మనిషిని నాకు బాగా క్యారెక్టర్ ఉందని చెప్పుకొని బిల్డప్ ఇస్తాడు అయినంత పెద్ద చీటర్ని ఈ ప్రపంచంలో నేను చూడలేదు ఎందుకంటే పార్లమెంట్ క్యాండిడేట్గా మేము డిక్లేర్ చేసినప్పుడు పొద్దున వస్తాడు కేసీఆర్ గారి దగ్గర బ్యాగులు తీసుకొని పోతారు సాయంత్రం పోతాడు పోయి కడవ కప్పుకుంటాడు కాంగ్రెస్ పార్టీ ఇది అని క్యారెక్టర్ యువర్ అీటర్ యువర్ క్యారెక్టర్ లెస్ ఫెలో నీకు క్యారెక్టరే లేదు ఇంకా నువ్వు ఏదో పెద్ద నీతులు మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు నీ స్టేషన్పూర్ ఎలక్షన్లలో నువ్వు గెలుచుడు దేవుని గిరిగా కానీ డిపాజిట్ తెచ్చుకో డిపాజిట్ డిపాజిట్ తెచ్చుకో నువ్వే మగ నువ్వు పో డిపాజిట్ కూడా రాదా పరిస్థితిలో ఉన్నారు ప్రజలందరూ వేసి చూస్తూ ఉన్నారు ఈ పది నియోజకవర్గాలలో ఎలక్షన్లు ఎప్పుడు అని వేచి చూస్తా ఉన్నాను ఇక నిన్న గాంధీ మాట్లాడతాడు నేను పార్టీగా మారలేదు నాకు పార్టీ లేదు నేను ఇంకా టీ బీఆర్ఎస్ టీఆర్ఎస్లో ఉన్నా నేను కా కాంగ్రెస్ పార్టీలో చేరలే దేవుడు కడవ కప్పిండు ఇదని చెప్తుడు ఎంత భయము మళ్ళీ మీరు గెలవరడా ఎట్లా గెలవ డిసైడేడు మరి నువ్వే కదా గాంధీ గారికి సూప్యాలనుకుంటున్నా ఆయన మాట్లాడిన వీడియో ఒక్కసారి మీ అందరికీ మీ ద్వారా వినిపిస్తా ఒక్కసారి మీరు చూపించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మా సీనియర్ ఉన్నాయో చాలామంది అనుమతి తీసుకొని వారందరి సమక్షంలో వాళ్ళ కలిసి మీడియాలో అయినారు కదా స్వయంగా గాంధీ గారే వారి నోటి నుంచి రేపు కాంగ్రెస్ పార్టీలో చేరిన అని చెప్పినావు నిన్నేం చెప్తావు అది కాంగ్రెస్ అండవ కాదు దేవుడి కండవ అని చెప్తావు ఎందుకే అంత భయము నిజంగా చెప్పాలంటే ఈ గాంధీ గారు ఒరిజినల్ గాంధీ అనుకున్నాం కానీ నకిలీ గాంధీ వెళ్ళిండు ఏంటిదే నకిలీ గాంధీ నువ్వు నకిలీ మాటలు మాట్లాడు పూటకో మాట నీకు ఖచ్చితంగా నీకు కూడా షేర్లింగ్ కంపెనీలో డిపాజిట్ పోవడం ఖాయం నేను ఇవాళ ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి మంచిగా తెచ్చిన ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన ఇలా ఈ పది మంది ఎమ్మెల్యేలకి నేను చూపిస్తా ఉన్నా దానం నాగేందర్ గారు కడియం శ్రీహరి గారు గాంధీ గారు ఇంకా మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు కృష్ణమోహన్ గారు ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు చేత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఇజ్జత్తు ఉందానే అసలు మీకు ఇజ్జత్ లేని వాళ్ళు కాబట్టే ఇగో మీ ఇద్దరికి మీరు మొగోలు కాదు కాబట్టి ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇలా ఎందుకు ఇంత మాట అంటున్నా అంటే నిజంగా ఉంటే మొగోన్లు అక్కడ రాజకీయం చేయాలి గజ గజ ఎందుకు కొతురా అలా కోర్ట్ డిసిషన్ రాగానే మీరు అందరూ ఒకటేమో నేను పార్టీలో చేరలేదని ఒకడేమో సుప్రీంకోర్టు బెంచ్ ఉండదని ఇంకోటేమో ఇంకోటని ఇంకోటని ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి మీరు రిజైన్ చేయకపోతే స్పీకర్ గారు నిర్ణయం తీసుకున్న కంటే ముందే మీరు రిజైన్ చేసి ఎలక్షన్లో కోరి లేదు అంటే ఈ రెండు రోజులల్లో మీరు పోలేదంటే ఖచ్చితంగా ఈ చీరలు గాజులు మీ ఇంటికి కొరియర్ చేస్తా అడ్రస్ కొని కొరియర్ చేస్తా గ్యారంటీగా చేస్తా అది కూడా మీడియా సమక్షంలోనే ఇస్తా ఉట్టికి కూడా ఏం చేయాలని తెలియజేస్తూ మీరు ఎంత గజ గజ మీరు కేసీఆర్ గారిని మోసం చేస్తే ప్రజలు ఎవరు క్షమించడానికి సిద్ధంగా లేరు ఖచ్చితంగా మళ్ళా మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ పది నియోజకవర్గాలలో ఖచ్చితంగా మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరే ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎలక్షన్లు రావడం తథ్యం మీరు అవునన్నా కాదన్నా మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా మీరు చేసిన మోసానికి ఎలక్షన్లు రావడం మీరందరూ మాజీలౌడు ఖాయం మిస్టర్ పాడి కౌశిక్ రెడ్డి చరిత్రను తెలుసుకొని మాట్లాడు ఒకవేళ గాజులు పెట్టుకున్నటువంటి మహిళలు చీరలు కట్టుకున్నటువంటి మహిళలు చాతగాని వాళ్ళని అనుకుంటే నీ ఇంట్లో కూడా నీ బిడ్డ ఉంది నీ భార్య ఉంది నీ తల్లి ఉంది వాళ్ళు కూడా గాజులు చీరలు పెట్టుకొని తొడుక్కొనే బతుకుతా ఉన్నారు గత ఎన్నికల్లో గత ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఇదే పాడి కౌశిక్ రెడ్డి ఒకవైపు భార్యని ఒకవైపు బిడ్డను కూర్చోబెట్టుకొని మహిళల్ని అడ్డం పెట్టుకొని గెలిచినటువంటి ఘన చరిత్ర ఈ పాడి కౌశిక్ రెడ్డికే ఉన్నది అందుకే మేస్టర్ జాగ్రత్తగా ఉండు ఇఫ్ ఎట్ ఆల్ మహిళల్ని అవమానపరిచినట్టుగా మాట్లాడితే ఇంకొకసారి మా చేతులలో దెబ్బలు తింటావు తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాను ఆడవాళ్ళంటే చులకననుకుంటున్నావా ఆడవాళ్ళంటే చాతగాని అనుకుంటున్నావా ఆడవాళ్ళంటే అసలు ఈ దృష్టిలో ఏ విధంగా ఆలోచిస్తున్నావో ఒకసారి ఆలోచించు నువ్వు పంపాల్సినటువంటి చీరలు గాజులు ఏవైనా ఉన్నాయి ఉంటే మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్కి పంపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ పుట్టుకనే పార్టీల నుంచి ఇతర పార్టీల నుంచి తెచ్చుకున్నటువంటి నాయకుల మీద ఇవాళ బలోపేతమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ చరిత్ర తెలవకుండా మాట్లాడవు నువ్వు ఏ పార్టీలో ఉట్టినవో నువ్వు ఏ పార్టీలో పెరుగుతున్నావో ఒకసారి ఆలోచన చేసుకో తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కల్వకుంట్ల రావు గారు పుట్టుక ఎక్కడ ఉందో ఒకసారి ఆలోచన చేసుకో నీ పక్కన కూర్చున్నటువంటి ఇటు పక్కన అటు పక్కన కూర్చున్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే కూర్చోబెట్టుకొని మాట్లాడినావో వాళ్ళు ఏ పార్టీలో పుట్టినరా ఒకసారి ఆలోచన చేసుకో తెలంగాణ రాష్ట్రంలో అనేక పార్టీలను కరుమరుగు చేస్తూ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను మీ పార్టీలోకి ప్రోత్సహించుకుంటూ పార్టీ మార్పులకు ప్రోత్సాహం కల్పించింది బీజం వేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో బిఆర్ఎస్ పార్టీ అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను అందుకే చరిత్ర తెలియకుండా గత చరిత్రను మర్చిపోయి నీ పక్కన కూర్చుని కూర్చోబెట్టుకున్నటువంటి ఎమ్మెల్యేలను నీ చరిత్రను నీ పార్టీ నాయకుడు చరిత్రను మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పద్ధతి మానుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇక ఎమ్మెల్యేల పిరాయింపు గురించి మాట్లాడినావు అసలు నీ చట్టం మీద గౌరవం ఉందా లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో పిరాయింపుల మీద కోర్టు పరిధిలో ఉన్నటువంటి ఇష్యూను ఒక ఎమ్మెల్యేగా విజ్ఞానం లేకుండా అజ్ఞానివిగా ఉంటూ అవహేళన చేస్తూ మన మీడియా ముందు అసభ్యకరంగా మాట్లాడినటువంటి పాడి కౌశిక్ రెడ్డి మీద పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేయబోతున్నాం పోలీసు వాళ్ళు చర్య తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మహిళా కమిషన్ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను అవమానపరిచే విధంగా వ్యవహరించినటువంటి గౌరవ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మీద మహిళా కమిషన్ సుమోటగా దీన్ని స్వీకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇలాంటి నాయకులు మహిళలంటే గౌరవం లేని నాయకులు మహిళల పట్ల ఇష్టానుసారంగా మాట్లాడే నాయకులను అసెంబ్లీ నుంచి బయటికి పంపించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం చట్ట సభల్లో ఉండి చట్టపరంగా రాజ్యాంగం మీద ఒట్టు వేసి రాష్ట్ర ప్రజల్ని గౌరవిస్తామని చెప్పినటువంటి ఇట్లాంటి నాయకులు మహిళల్ని అసభ్యకరంగా అవమానపరంగా మాట్లాడుతున్నటువంటి ఇలాంటి నాయకులు అసెంబ్లీలో ఉండే అర్హత లేదు డిస్క్వాలిఫై చేయాలి ఇలాంటి వాళ్ళని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇక చట్టపరంగా మీరు ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతూ ఉన్నారు నేనైతే దాని గురించి మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే గత చరిత్ర గురించే మాట్లాడదలుచుకున్నాను నేను టిఆర్ఎస్ లో ఉన్నప్పుడు కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు రావాలని చెప్పేసి పిలుచుకొని కండువాలు కప్పి వెంటనే వాళ్ళను మంత్రివర్గంలో తీసుకున్నటువంటి గరిచిన టీఆర్ఎస్ ప్రభుత్వానికి మాత్రమే దక్కింది ఇవాళ ఎవరైతే కాంగ్రెస్ పార్టీలకు వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఎందుకంటే అది కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశం కాబట్టి నేను మాట్లాడదలుచుకోలేదు కానీ మీలాగా నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా ఇవాళ బరితగించి రాష్ట్రంలో రాజకీయాలు చేసే చరిత్ర వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి లేదు గౌరవంగా గౌరవంగా కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ కండువా గెలిచినటువంటి ఎమ్మెల్యేలను మంత్రివర్గంలో పెట్టుకుని ప్రజా పరిపాలన కొనసాగిస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీలాగా బరి తగ్గించి ఇవాళ రాష్ట్రంలో రాజకీయాలు చేయట్లేదు అంతేకాకుండా అంతేకాకుండా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్న విధానం ఏదైతే ఉందో అరవై ఐదు మంది రాష్ట్రంలో అరవై ఐదు మంది కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలుగా గెలిస్తే గెలిచిన తెల్లారు నుంచే గౌరవ కేసీఆర్ తో సహా అందరు కూడా ఇది మూడు నెలల ప్రభుత్వం ఆరు నెలల ప్రభుత్వం ఇది ఊడిపోయే ప్రభుత్వం ఇది ఉండే ప్రభుత్వం కాదని చెప్పేసి మాట్లాడిన మీకు సిగ్గు తప్పించాలని చెప్పేసి శాసన పద సభ మీద గౌరవం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మీరు ప్రభుత్వాన్ని పడగొడతామంటే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం నిలబెడతామని చెప్పేసి బయటకు వచ్చినటువంటి ఎమ్మెల్యేల మీద కామెంట్ చేయడం మంచిది కాదని కూడా మనం చేస్తా ఉన్నాను అందుకే వాళ్ళ కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని ఆ వైపు వెళ్లకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే విధంగా రాష్ట్ర ఎమ్మెల్యేలు వాళ్ళ భవిష్యత్తు నిర్ణయించుకొని ప్రజల పక్షాన్ని నిలవడం కోసం ప్రజల పక్షాన ఉండడం కోసం ప్రజా ప్రభుత్వ పరిపాలనలో ఉండడం కోసం వాళ్ళొక ప్రయత్నం చేసి ఉండవచ్చు కానీ వాళ్ళ మీలాగా ఒక పార్టీలో గెలవంగానే ఇంకో పార్టీలోకి రాగానే కండువాలు మార్చుకొని మంత్రి పదవిలో పెట్టుకున్నటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరొకసారి నేను పాడి కౌశిక్ రెడ్డి గారి మీద చెప్తా ఉన్నాను మహిళా కమిషన్ ఈ కేసును సుమోటగా స్వీకరించి పాడి కౌశిక్ రెడ్డిని విచారణకు పిలవాలని చెప్పేసి నేను మహిళా కమిషన్ విజ్ఞప్తి చేస్తూ స్పీకర్ గారికి నేను ఒక మహిళా నాయకురాలుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మహిళలంటే గౌరవం లేని పాడి కౌశికరు లాంటి వాళ్ళు అసెంబ్లీలో ఉండే అరతలేదు లేదు వీళ్ళని వెంటనే డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను పదే పదే ఇట్లా ఆడవాళ్ళను కించపరుస్తూ మాట్లాడే సంస్కృతి మంచిది కదా రాజకీయాలలో ఈ దేశానికి ఒక మహిళనే రాష్ట్రపతిగా ఉంది తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి నాయకురాలు ఒక మహిళ సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో అగ్రభాగాన కొట్లాడింది మహిళలు అందరూ కవితలు గారు గుర్తుపెట్టుకోండి కౌశిక్ రెడ్డి నువ్వు చీరలు గాజులు ఆడవాళ్లను కించపరిచే విధంగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు చూపించినావు కదా మేము కూడా నీకొకటి చూపించాలనుకుంటున్నాము ఇంకొకసారి ఇంకొకసారి ఆడవాళ్ళను కించపరుస్తూ మాట్లాడితే ఇదే చెప్పుతో చెప్పులు చూడాల్సి వస్తుంది అందుకే మిస్టర్ కౌశిక్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు ఆడవాళ్ళను కించపరిచే విధంగా టిఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులు పదే పదే మాట్లాడుతున్నారు కాబట్టి ఇవాళ మేము ఈ సిచ్యువేషన్ కు వస్తా ఉన్నాం కాబట్టి ఇంకొకసారి మాట్లాడొద్దని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం